ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ భాగవత కృష్ణ దేశికేంద్రుల వారి శుద్ధ నిర్గుణ తత్వ కందార్థములు. భద్రాద్యంకితమును తెలియజేయుచున్నారు. నాయన శిష్య, హఠమున కుటిలాత్ముని చంపుటకై బటకోటికాజ్ఞ భూపతియుడినన్ భటులటువలే చేసటి లోపట కుటిలుడు బడిన పాట్లు పాటించి కనునా. అట్లనే గురుని నోట తావినేనా. ఇటువంటి బోధాను ఎటువంటి నరుడైనా, ఇటువంటి బోధాను ఎటువంటి నరుడైనా అటు వెనుక తన శ్రేష్ఠ ఎటువంటి ఓ వాటిని పాటించి కన్నునా. అట్లనే గురుని నోట తావినేవా. ఓ శిష్యుడా, పట్టుదలతో దుర్మార్గుడైన యాతతాయుని చంపవలయునని రాజభటులకు ఆజ్ఞాపించినప్పుడు ఆ దుర్మార్గుని రాజభటులు పట్టుకొని చంపులోపల ఆ దుర్మార్గుడి ఇదివరకు చేసిన చెడ్డ పనులు ఆ సమయమున ఆలోచించనట్లు సద్గురుమూర్తి ఇటువంటి పరిపూర్ణ బోధన బోధింపగా విని పరిపూర్ణ స్థితి పొందినవాడు ఎవరైనను పూర్వము చేసిన పనులు గూర్చి విచారించజాలడు గదా. ఓ శిష్యుడా, పట్టుదలతో దుర్మార్గుడైన యాతతాయుని చంపవలెనని రాజభటుల ఆజ్ఞాపించినప్పుడు ఆ దుర్మార్గుని రాజభటులు పట్టుకొని చంపు లోపల ఆ దుర్మార్గుడు ఇదివరకు చేసిన చెడ్డ పనులు ఆ సమయమున ఆలోచించనట్లు. ఎవరైనా సరే ఈ లోకములో ఒక దొంగతనము అంటే ఒక చెడు కార్యము కానీ, ఒక వస్తువు దొంగిలించటము కానీ, లోకానికి వ్యతిరేకమైన పనులు చేసేటప్పుడు దానికి సంబంధించిన ఫలితం అనేది తను ప్రాణాపాయము వచ్చినప్పుడు, అంటే ఆ ప్రాణాపాయము వచ్చినప్పుడు తను ఆ సమయములో ఏ విధంగా తను ఆలోచన చేస్తాడు అంటే, ఈ ప్రాణాపాయాన్ని తప్పించుకునేది ఎట్లా అని ఆలోచన చేస్తాడే కానీ, గతంలో నేను ఆ దొంగ పని చేశాను, ఈ చెడ్డ పని చేశాను, దీనివల్ల నాకు ఇది వచ్చిందని ఎవ్వరూ కూడా ఆలోచించరు. అదేవిధంగా సద్గురుమూర్తి ఇటువంటి పరిపూర్ణ బోధను బోధింపగా విని పరిపూర్ణ స్థితి పొందిన వాడు ఎవరైనను పూర్వము చేసిన పనుల గురించి విచారింపజాలడు కదా. అదేవిధంగా మనకి అజ్ఞానంతో కూడుకొని ఉన్నప్పుడు, అజ్ఞానం అంటే ఏదైతే లేకనే ఉన్నది అని భ్రమపడి నడిచే ఈ ప్రపంచం యొక్క సంబంధిత ఆలోచనలు భావనలు ఏవైతే ఉండయో అయ్యే అజ్ఞానంతో కూడుకున్నాయి అన్నమాట. అయితే అటువంటి అజ్ఞానంతో కూడుకున్న చేసిన కార్యకలాపాలు ఏవైతే ఉండయో అవి సద్గురుమూర్తి ద్వారా ఈ పరిపూర్ణ బోధను బోధించిన తర్వాత ఆ పరిపూర్ణ బోధస్థితి పొందిన ఏ శిష్యుడైనా సరే, ఎవరైనా సరే మళ్ళీ ఆ అజ్ఞానంతో కూడుకున్న వ్యవహరించిన భావనలనేది ఎవరికి కూడా గుర్తుకి రానే రావు.
ఎందుకు రావు? అవి తెలియక అజ్ఞానంతో కూడుకొని చేసిన అన్న విషయము తేలిపోద్ది అక్కడ. అయితే ఈ వాస్తవం అంటే ఏంటిది అని తెలిసిన తర్వాత అది అసలు లేనే లేదు అని తేలిపోద్ది. ఇక లేని దాన్ని గురించి ఒకప్పుడు నేను అట్లా చేశాను ఇట్లా చేశానని వాటిని గురించి వర్ణించుకునేదనేది జరగనే జరగదు. ఏ విధంగాను అంటే అదే ఒక దొంగకే మనకే తనకి శిరచ్ఛేదన లేకపోతే ప్రాణాపాయము వచ్చినట్లు ఈ లోకంలో వచ్చినప్పుడు ఆ దొంగనేది తనుగా ప్రాణాన్ని రక్షించుకునేదానికి సంబంధించిన ఆ సమయంలో అటువంటి ఆలోచనే ఉంటుంది. కానీ నే గతంలో అటువంటి పని దొంగ పని చేశాను, వాళ్ళ దగ్గర ఇంత సంపద తెచ్చాను, వీళ్ళ దగ్గర ఇంత డబ్బు తీసుకొచ్చాను అని ఎటువంటి ఆలోచనలు అనేది వచ్చేదానికి ఆస్కారమే లేదు. కాబట్టి అదేవిధంగా ఈ పరిపూర్ణ బోధను పొందిన మహనీయులు ఎవరైనా సరే తను అజ్ఞాన దశలో ఉన్నప్పుడు అజ్ఞానానికి సంబంధించిన అప్పుడు అదే నిజమనుకొని అక్కడ భ్రమపడి చేసిన యొక్క కార్యకలాపాలు ఇక పరిపూర్ణ స్థితి పొందిన తర్వాత అది లేదు అని నిర్ధారణ జరిగిన తర్వాత ఇక లేనిదాన్ని మళ్ళీ ఉన్నది అని ఎవరూ కూడా తలంపరు, ఎవరికీ కూడా అటువంటి ఆలోచన అంటూ రానే రాదు. కాబట్టి ఇక ఎవరైనా సరే ఈ దైవానికి సంబంధించిన విషయం, ఈ దైవతత్వానికి సంబంధించిన ఏ మార్గమైతే ఉన్నదో ఈ తత్వాన్ని పొందాలి అనుకున్నప్పుడు ఆ తత్వానికి సంబంధించిన ఏ పద్ధతిగా మనం నడిచితే, ఎటువంటి ఆచరణ చేస్తే అటువంటి ఆచరణ ద్వారా ఆ తత్వాన్ని మనం పొందుతామో ఆ మార్గాన్ని అవలంబించుకొని ఆ మార్గాన్ని నడవటం అనేది ప్రతి ఒక్కరి కర్తవ్యము. మరి ఏంటిది ఆ మార్గము అంటే మనం ఎక్కడుండాము ముందు ప్రస్తుతానికి అని మనం మనల్ని ముందు పరిశోధన చేసుకోవటం చాలా చాలా అవసరం. ఎక్కడుండాము అంటే మనం ఉండకాడే ఉన్నాం కదా మని అని అనుకోవచ్చు. ఎక్కడున్నాము అంటే ఉండకాడే ఏ విధంగా ఉన్నాము అంటే లేని యొక్క విషయాన్ని ఉండదని భ్రమపడి బ్రతుకుతూ జీవించుతూ ఉన్నాం మనం అందరం కూడా.
మరి అక్కడ లేని దాన్ని ఉందని భ్రమపడి జీవించే కాడ మనం ఉండేటప్పుడు మరి ఈ లేనిది లేకుండా ఏ విధంగా పోతూ ఉంటుంది? ఏ విధంగా ఇది లేకుండా చేసుకోవాలి మనం? మరి ఇది లేకుండా పోతే ఉండ వస్తువు ఉండ స్వరూపము ఏంటిది అన్న విచారణ తప్పనిసరిగా మనకు వస్తే తప్ప ఆ వైపు మనం మళ్ళీ అటువంటి ప్రయాణం, దాని వైపు ప్రయాణం చేసేదానికి సంబంధించిన ఆలోచన అనేది మనకు దృఢపడగలదు. కాబట్టి ఎవరైనా సరే ముందు మనం ఈ అజ్ఞానం అంటే ఏంటిది, ఈ జ్ఞానం అంటే ఏంటిది అని మనం ప్రతి ఒక్కరం కూడా కూలంకషంగా తెలుసుకోవలసిన విషయం ఎంతైనా ఉన్నది. అజ్ఞానము అంటే లేకనే ఈరోజు ఉండి రేపు మరలా లేకుండా పోయేదాన్నే నిజము అనుకొని భ్రమపడి దాని వెంటే పరిగెత్తేది ఏ భావన, ఏ ఆలోచనలో, ఏ జీవితం అయితే ఉన్నదో అది ఇక్కడ అజ్ఞానము అంటే. మరి జ్ఞానము అంటే ఈరోజు ఉండదే రేపు ఉంటుంది, రేపు ఉండదే ఎల్లుండి ఉంటుంది. ఇటు కాలానికి కానీ ఇక దేశానికి కానీ ఇటు కాలం అనే ప్రత్యేకత లేక, ఇటు దేశం అనే ప్రత్యేకత లేక, ఏ వస్తువునందు కూడా స్థిరంగా ఒకే స్థితిగా ఉండ యొక్క రూపకం ఏదైతే ఉన్నదో అదే ఇక్కడ జ్ఞానము అంటే. అంటే ఎప్పుడూ కూడా మార్పులు చేర్పులు చెందకుండా ఉండే యొక్క స్వరూపమే ఇక్కడ మా జ్ఞానము. ఆ స్వరూపమే ఇక్కడ పరమాత్మ యొక్క స్థితి. పరమాత్మ యొక్క స్థితి ఎప్పుడూ మారనే మారలేదు. మారిందేంటిది అంటే లేకనే ఉన్నట్టుగా అక్కడికక్కడ తయారైన ఏ జ్ఞాన స్వరూపమైతే ఉన్నదో ఆ జ్ఞానం తయారైన కానించి అది నేను, ఈ శరీరాన్ని నేను అనుకోని దీనితో కూడుకున్న భావనలు ఆలోచనలతోటే ఈ పరిమితాన్ని ఏర్పరచుకున్నది ఏదైతే ఉన్నదో అది ఇక్కడ మారవలసింది. ఎందుకు మారాలి, ఎందుకు అది లేదు అంటే వాస్తవకంగా ఈ పరిధి అనేది మనకి ఎక్కడ వెతికినా కానీ ఈ పరిధి అనేది లేనే లేదు. మరి ఏ విధంగా లేదు? మన శరీరంలో ప్రతి ఒక్క శరీరానికి ఈ ఉచ్ఛ్వాస నిశ్వాసాలు అనేది మనం పీల్చినా పీలవకపోయినా సరే వాటంతటికయ్యే లోనకే బయటికి తిరుగుతూ ఉంటుంటాయి అన్నమాట. అయితే మరి తిరిగేటప్పుడు ఈ ఉచ్ఛ్వాస నిశ్వాసలు తిరిగేటప్పుడు మనం ఏ గాలి అయితే బయటికి వదులుతామో అదే గాలి బయట ఉన్న జీవరాశులు ఎవరైనా సరే, మనుషులు కావచ్చు, ఇతర జీవరాశులు కావచ్చు, ఆ జీవరాశులు మనం వదిలిన గాలిని ఆ జీవరాశులు అంటూ మళ్ళీ పీలుస్తూ ఉంటాయి. మళ్ళీ ఆ జీవరాశులు వదిలిన గాలి ఏదైతే ఉందో అది కూడా మనం పీలుస్తూ ఉంటాం. ఈ తీరుగా సూక్ష్మంగా వాయురూపకంగా ప్రతి శరీరములో కూడా సమానంగా సర్వవ్యాపకంగా అన్ని శరీరాల్లో కూడా వాయురూపకంగా అన్ని శరీరాల్లో సమత్వంగానే ఇక్కడ ఒక వాయువే సమంగా మనకిక్కడ ప్రజ్వరిల్లటం అనేది, వాయువే నడవటం అనేది జరుగుతూ ఉన్నది. అటువంటప్పుడు ఎక్కడ వ్యత్యాసం ఎక్కడున్నది? శరీరం నేననుకోని మన భావనలో వ్యత్యాసం ఉన్నది కానీ సహజంగా నడిచే దాంట్లో వ్యత్యాసం అంటూ వేరే లేనే లేదు. ఇంకా మనం చూసుకున్నట్లయితే అగ్నితత్వాన్ని మనం చూసుకున్నట్లయితే ఈ వేడనేది మన శరీరంలో ఒక రకం, ఇంకో శరీరంలో ఒక రకం అంటూ ఉండనే ఉండదు. ఎక్కువ తక్కువలు ఉండొచ్చు కానీ వేడి యొక్క రూపకం అనేది, వేడి యొక్క సహజత్వం అనేది ఒకటిగానే ఉంటుంది. అప్పుడు వాయువు ఒకటే రకంగా ఉన్నది, అగ్ని ఒకే రకంగా ఉన్నది, నీరు కూడా అందరం మనం తాగే నీరు కూడా ఒకే నీరు, ఈ తిరిగే భూమి కూడా అందరికీ సమానంగానే ఉన్నది. ఈ నాలుగు పంచభూతాలు ఏ శరీరంలో కానీ ఎక్కడైనా సరే ఈ కనపడే దృశ్యరూపకములో ఈ అంటూ లేకుండా ఏదైనా ఉన్నదా అని మనం పరిశీలించితే ఈ లేకుండా ఈ కనపడే దృశ్యరూపకం అనేది ఏది కూడా లేనే లేదు. ఇంకా మనం చూసినట్లయితే వీటికి ఆధారంగా సూక్ష్మంగా ఉండే ఆకాశము యొక్క స్వరూపము అంతటా కూడా నిండి నిబిడీకృతమై ఉన్నది. మరి కనపడే ఈ దృశ్యరూపకమే అంతా సర్వసమానమైనప్పుడు మనం నేను వేరు, నువ్వు వేరు, ఇంకొకటి వేరు, ఇంకొకటి వేరు అనే భావనలన్నీ ఏ విధంగా ఈ నిజమైన ఆలోచనలో, నిజమైన భావనలో అయ్యి ఎటువంటి పరిస్థితుల్లో కూడా ఆ ఆలోచనలు అనేది నిజమైనవి కాదు. అందువల్ల ఈ నిజమైనవి కాదు కాబట్టి అవి అక్కడికక్కడే తయారయ్యి మళ్ళీ అక్కడికక్కడే మళ్ళీ నశించిపోతూ ఉన్నాయి, లేకుండా పోతూ ఉన్నాయి. నిజమైన తత్వం అనేది ఎప్పుడూ కూడా తయారు కాలేదు, అది మళ్ళీ తయారు కాందంటూ మళ్ళీ లేకుండా పోవటం అనేది జరగటం లేదు. కాబట్టి అది జ్ఞానతత్వం. జ్ఞానం అంటే అది, అజ్ఞానం అంటే ఇది. ఇక మనం జ్ఞానముతో మనం ఎప్పుడూ స్థిరంగా ఉండే జ్ఞానం అయ్యి మనం జీవిస్తూ ఉన్నామా, లేక ఈ లేఖనే ఎక్కడికెక్కడే తయారయ్యి నేననే పరిధిని ఆపాదించుకొని ఈ పరిధికి సంబంధించిన జీవితం మనం గడుపుతూ ఉన్నామా అని ఎవరు కూడా మనకు చెప్పవలసిన పని లేనే లేదు. ప్రతి ఒక్కరూ మనం ప్రశ్నించుకున్నట్లయితే మనల్ని మనం మనకే అర్థమైపోతుంది. మనం తప్పనిసరిగా ఎక్కడికెక్కడే తయారయ్యి ఎక్కడికెక్కడే మళ్ళీ మార్పులు చెందే జీవితాన్ని మనం జీవిస్తూ ఉన్నాం. ఎందుకు మన రోజువారీలో ఇక్కడ మన జాగ్రత్త అవస్థని, స్వప్నావస్థని, సుసుప్తవస్థని మూడు అవస్థలు మనం ప్రతి ఒక్కరూ కూడా ప్రతిరోజు మనం అనుభవించుతూనే ఉన్నాం. మరి ప్రతిరోజు మనం ఈ మూడు అవస్థలు అనుభవించేటప్పుడు ఈ జాగ్రత్త ఉన్నప్పుడు ఉండట్లు స్వప్నము ఉండదు, ఈ స్వప్నం ఉండట్లు సుసుప్తి ఉండదు. మరి ఏదైతే అదే మనం నిజమనుకొని ఇక్కడ మనం ఈ మూడు అవస్థల్లో తిరుగుతూ ఉన్నామా? లేకుండా ఈ మూడు అవస్థలు వచ్చిపోయాయే కానీ ఈ మూడు అవస్థలకే మిగిలి చూసే యొక్క జ్ఞానాన్నే నేను అని మిగిలి మనం చూస్తూ ఉన్నామా? మనం ఎక్కడికో మనం ప్రయాణం చేయాల్సిన పని లేదు భగవంతుని తత్వం కోసం. మనలో మనం ఏది లేనిది, ఏది ఉన్నది, ఏది మార్పులు చెందుతూ ఉన్నది అనే దాన్ని విచారణ చేస్తూ ఉంటే మార్పులు చెందేది నిజం కాదు అని మనకే అర్థమైపోతుంది. మార్పులు చెందేదాన్ని ఎక్కడి నుంచి అయితే మార్పులు చెందేది తయారయ్యి మళ్ళీ అక్కడ లేకుండా పోతుందో ఆ ముందు ఉండ స్వరూపం ఎప్పుడూ అక్కడే ఉన్నదన్నమాట. అందువల్ల ఇప్పుడు మనం జాగ్రత్త అవస్థలో ఉన్నప్పుడు ఒక రకంగా ఉంటున్నాం, స్వప్నములో ఉన్నప్పుడు ఒక రకంగా ఉంటున్నాం, గాఢ సుసుప్తిలో ఉన్నప్పుడు ఒక రకంగా ఉంటూ ఉన్నాం. మరి ఈ మూడు రకాలుగా మార్పులు చేర్పులు చెందుతూ ఉంటే ఏదొస్తే అదే నిజం అనుకొని మనం జీవితం అనేది, జీవనం అనేది గడుపుతూ ఉన్నామా లేదా? మరి ఏదొస్తే అదే నిజం అవుతున్నాం, అదే నిజం అనుకొని బ్రతుకుతున్నాం. కానీ ఈ మూడు అవస్థలకి ఏ తీరుగా మార్పులు ఉండయి, మారిపోతూ ఉండయి అన్నమాట. ఒకటి వచ్చినప్పుడు ఒకటి లేదు, జాగ్రత్త వచ్చినప్పుడు స్వప్నం లేదు, స్వప్నం వచ్చినప్పుడు సుసుప్తి లేదు. మరి ఏదొస్తే అదే నిజమని మనం అనుభవిస్తూ ఉన్నాం. మరి మనం ఏదొస్తే అది మారిపోతూ ఉన్నామా లేదా అని మనం ప్రశ్నించుకున్నట్లయితే తప్పనిసరిగా మనకే అర్థమైపోదు. అంటే ఎటువంటి మార్పు అయితే వస్తూ ఉన్నదో ఆ మార్పే నిజం అనుకొని మనం కూడా మారిపోతూ ఉన్నాం. మనం కూడా మారిపోతూ ఉంటే అసలు ఏది నిజం? మరి నిజమంటే ఎప్పుడు మారకుండా ఉండేది కదా. మరి ఇది నిజమైతే మార్పులు చెందుతుంది కదా. అప్పుడు మన జీవితాన్ని మనం ప్రతి ఒక్కరం ప్రశ్నించుకుంటే ఈ మారిపోయే జీవితాన్నే మనం అనుభవిస్తున్నాం కానీ మారకుండా ఒకే రకంగా ఉండే జీవితాన్ని మనం ఎవరమైనా అనుభవిస్తున్నామంటే ఎవరం కూడా అనుభవించట్లా.
అందువల్ల ఈ మార్పులు చెందేదే మనం ఏదైతే అది నిజం అనుకుంటున్నాం కాబట్టి మనం అనుకునేది కానీ ఈ మార్పులు చెందేది కానీ ఇది ఎప్పటికీ కూడా నిజం కాదు. ఆ నిజంగా దాన్ని నిజమని మనం భ్రమపడి జీవితం అనేది గడుపుతున్నాం కాబట్టి మనం అజ్ఞానంలో జీవిస్తూ ఉన్నాము అన్న విషయం ఒకరు చెప్పకనే మనకు మనకే విచారించుకుంటే తేలిపోతుంది అన్నమాట. కాబట్టి ఇటువంటి అజ్ఞానాన్ని దాటాలి అంటే ఈ జ్ఞానం అనే ఖడ్గం తప్పనిసరిగా కావాల్సిందే. ఆ జ్ఞానం అనే ఖడ్గం మనం ఎవరి ద్వారా పొందాలి అంటే ఏ సద్గురుమూర్తి అయితే ఉన్నాడో, ఏ పరిపూర్ణ స్థితి పొందిన మహనీయులు, వాళ్ళ ద్వారా జ్ఞానం అనే ఖడ్గాన్ని మనం సంపాదించి వాళ్ళ అనుగ్రహంతో ఆ జ్ఞానాన్ని పొంది వాస్తవమైన పరిపూర్ణతత్వాన్ని పొందాలే తప్ప వేరే మార్గము లేదని మనకిక్కడ పెద్దలు తెలియజేయుచున్నారు. ఓం తత్సత్.